హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఏడాదికి ఆరు వేలు కేంద్రం తాజా ప్రకటనతో రైతుల్లో అలజడి, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేశంలోని రైతులకు సంక్షేమంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి పలు కీలక పథకాలు అమలు చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలు అమలు చేస్తూ అన్నదాతలకు అండగా నిలుస్తున్నాయి. ఇందులో భాగంగానే పిఎం కిసాన్ యోజన స్కీమ్ తీసుకొచ్చిన రైతులకు ఆర్థిక సాయం అందజేస్తున్నారు. తాజాగా ఈ పథకం కీలక అప్డేట్ బయటకు వచ్చింది. పిఎం కిసాన్ యోజన పథకం ఎంతో ప్రతిష్టాత్మకంగా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో అమలు తీసి తీసుకొచ్చారు. ఇప్పటి నుంచి రైతులకు పంట సాయం సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. అర్హులైన రైతులకు ఈ స్కీమ్ బెనిఫిట్స్ అందుకుంటున్నారు. మొత్తం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు రైతుల అకౌంట్లోకి జమ చేస్తూ వస్తుంది ప్రభుత్వం. April, July, August, November, December, March సమయాల్లో ప్రతి విడత ఎకరానికి రెండు వేలు చొప్పున కేంద్రం ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే రీసెంట్గానే పిఎం కిసాన్ పద్దెనిమిదో విడత నిధులు కూడా రిలీజ్ చేశారు ప్రధానమంత్రి మోదీ. అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఖాతాలో డబ్బులు జమ అయ్యాయి. పంట సాయంగా రెండు వేలు రైతుల అకౌంట్లోకి జమ చేయ జరిగింది. ఇప్పుడు పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతపై కసరత్తులు చేస్తున్నారు. కొత్త సంవత్సరం కానుకగా రెండు వేల పంతొమ్మిది విడత నిధులు కూడా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం సంక్రాంతి పండుగ వేళ ఈ డబ్బు రిలీజ్ చేయనున్నారు. ఇందుకు గాను జనవరి పదిహేనును డేట్ ఫిక్స్ చేశారని తెలవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పిఎం కిసాన్ కింద ఏడాదికి ఆరు వేలు మొత్తాన్ని కౌలు రైతులకు వర్తింపజేసేలా ప్రతిపాదనను లేదని కేంద్ర మంత్రి రామనాథ్ వెల్లడించారు. ట్యాక్స్ పేయర్ గౌట్ ఉద్యోగులు ఈ స్కీమ్ కింద లబ్ధి పొందాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు రికవరీ చేస్తున్నారని తెలపడం జరిగింది. కాగా పిఎం కిసాన్ స్కీమ్ యోజనకు పొందాలంటే రైతులు తప్పనిసరిగా ఈ పని చేయాల్సిందే. ఈ కేవైసీ అప్డేట్ ఇందుకోసం పిఎం కిసాన్ అధికార పోర్టల్ పిఎం కిసాన్ గౌటిన్లోకి వెళ్ళి మీ ఆధార్ నంబర్, ఫోన్ నంబర్, మీ భూమికి సంబంధించిన వివరాలు పిఎం కిసాన్ ఈ కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.